हा सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची।
అందరికీ నమస్కారం. Aadhan Food and Travelకి స్వాగతం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్తో మీ ముందుకైతే రావడం జరిగింది. నా వెనక కనిపిస్తున్నాడు కదా, ఇదే బెజవాడలో ఉన్నటువంటి డూండి గణపతి. ఈ గణేష్ స్పెషాలిటీ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి గణపతి విగ్రహాల్లోకెల్లా ఇదే హైయెస్ట్ విగ్రహం అట. ప్రస్తుతం దీని ఎత్తు 72 అడుగులు. ఈ 72 అడుగుల భారీ విగ్రహం స్పెషాలిటీస్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. Vijayawada విద్యాధరపురం విఎంసి గ్రౌండ్లో, అంటే ఆర్టీసీ డిపో పక్కనే ఉన్నటువంటి గ్రౌండ్లో 72 అడుగుల భారీ వినాయక విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం అసలు vijayawada వాసులు మాత్రం చాలా సంతోషపరుస్తుంది. అసలు ఎప్పటి నుంచి ఇక్కడ గణేషుని ఏర్పాటు చేశారు, ఈ గణేషుడి ప్రత్యేకతలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు ముక్తేశ్వరరావు అండి.
ముక్తేశ్వరరావు గారు. ముక్తేశ్వరరావు గారు, అసలు ఈ డూండి అంటే ఏంటి? ఆ డూండి గణేష్ అని పెట్టారు కదా, డూండి అంటే ఏంటి, ఎక్కడి నుంచి తీసుకున్నారు ఈ వర్డ్?
కాశీలో మన శివుడి దర్శనానికన్నా ముందు వినాయకుడి దర్శనం చేసుకొని లోపలికి వెళ్తాం.
ఓకే అండి.
ఆ యొక్క విఘ్నేశ్వరుడి పేరు డూండి గణపతి.
డూండి గణపతి. ఓకే
సో అందుకని మేము ఏంటంటే మా సమితి పేరు ఆ డూండి గణపతి అని పెట్టుకున్నాం.
ఓకే అండి.
అది ఎంతో పవిత్రమైన పేరు కాబట్టి అది గతంలో మేము 2014, 15, 16 3 సంవత్సరాలు ఈ యొక్క ఉత్సవాలు చేసాం. మీ అందరికీ తెలుసు, చాలా అంగరంగ వైభవంగా జరిగినాయి.
అవును.
ఆ తర్వాత పరిస్థితులు ప్రతికూలంగా ఉండటం వల్ల మేము కొన్నాళ్ళు చేయలేకపోయాం. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఈ సంవత్సరం గవర్నమెంట్ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ మనకి గవర్నమెంట్ ఏదైతే పిలిపించిందో ఎకో ఫ్రెండ్లీ గణపతి మీరు ప్రమోట్ చేయండి అని, అంటే ఎందుకంటే పర్యావరణానికి ఎటువంటి హాని కలగకూడదు అని వాళ్ళు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపు మేరకు మనం కూడా ఈ యొక్క విగ్రహాన్ని పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా చేయడం జరిగింది.
మట్టి గణపతేనండి.
మట్టి గణపతి. దీంట్లో వాడిన పదార్థాలు ఏంటంటే కొబ్బరి పీచు, జనపనార, ఇసుక, బంకమన్ను, అలాగే క్లాత్, జూట్ బ్యాగులు, ఇలాంటి మెటీరియల్స్ తోటి పూర్తి ఎకో ఫ్రెండ్లీగా ఈ విగ్రహాన్ని తయారు చేసాం.
పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ. సూపర్. ఎన్ని రోజులు పట్టిందండి ఈ విగ్రహం తయారు చేయడానికి? ఎన్ని రోజులు పట్టింది అసలు?
దాదాపు 60 రోజుల పాటు 120 మంది వర్కర్స్ డే అండ్ నైట్లు పనిచేశారు. అనుకోని మేము మా టార్గెట్ 1వ తారీఖు కల్లా విగ్రహం అయిపోవాలి, ఆ తర్వాత వారం రోజుల లోపల పెయింట్లు అయిపోవాలి. కానీ వర్షం కారణంగా చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఏ మాటగా మాట మా గణేష్ సేవా సమితి నుంచి వర్కర్స్ అందరికీ చాలా అభినందనలు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఎంత వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తడుచుకుంటూ కూడా పనులు చేశారు. లోపలికి రాలేని పరిస్థితి, కొన్ని మెటీరియల్స్ తీసుకొని ఆ టైంలో ఈ గ్రౌండ్ అంతా వాటర్ వచ్చినప్పుడు లోపలికి రాలేని పరిస్థితుల్లో మన టైర్లతోటి ట్యూబులతోటి ఒక చెక్క ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఆ ట్యూబులో నుంచి కూడా ఆ మెటీరియల్స్ అన్ని పట్టుకుని అలా లోపలికి వచ్చి విగ్రహాన్ని ఎటువంటి పరిస్థితులు ఆపకుండా పండగ రోజుకి అందించాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ చాలా కృషి చేశారు. వాళ్ళందరూ కూడా మా సేవా సమితి నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ తాత్కాలిక బ్రిడ్జ్ కూడా ఈ వరదల వల్ల వచ్చిన వాటర్ నిలబడిన వల్ల వచ్చిందా?
వాళ్ళ యాక్చువల్గా మేము 2 నెలలు కష్టపడ్డామండి. డే అండ్ నైట్లు ఇక్కడే కూర్చొని కష్టపడ్డాం. పండగ ముందు రోజు ఈ వర్షం చూసి, ఈ వరదలు చూసి ఏం చేయాలో అర్థం కాక మేము అసలు కమిటీ సభ్యులందరం కూర్చొని భక్తుల్ని ఎలా లోపలికి తీసుకురావాలి, కనీసం ఇంత పెద్ద గ్రౌండ్ 13 ఎకరాల గ్రౌండ్ ఇది, మనం మోటార్లతో డంప్ చేద్దామన్నా కూడా గ్రౌండ్ చుట్టూ కూడా వాటర్ ఉంది.
కూడా వాటర్ ఉంది.
సో ఈ నీళ్లు ఎట్టుకుపోయే పరిస్థితి లేనప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అనుకోకుండా ఒక థాట్, ఏదైనా బ్రిడ్జ్ చేస్తే బాగుంటుందా అని. అది మనకు ఇక్కడ టెంట్ హౌస్లో ఇలా తెచ్చే బ్రిడ్జ్లు ఏంటంటే కింద పోల్స్ పోస్టులు దిగబడిపోతాయి.
అలా కష్టం. అవునండి. అవును.
మరి హెవీ క్రౌడ్ వచ్చినప్పుడు అది కూడా ఇబ్బంది అవుద్ది. దాంతో మనం మన డిజైనర్ని పిలిచి తను చెప్పింది ఏంటంటే కింద కూడా సీ ఛానల్ బద్దీలు వేసుకొని దానికి ఎంతమంది క్రౌడ్ వచ్చినా సరే ఈ మన బ్రిడ్జ్ కుంగదండి ఇది.
అవునండి.
ఆ టైప్ ఆఫ్ డిజైన్ తీసుకొని ఇమీడియట్గా హెవీ స్ట్రెంగ్త్, అంటే మన సండే మీరు చూస్తుంటారు విపరీతంగా జనాలు, అసలు ఎక్కడా ఖాళీ లేదు.
జనం వచ్చారు. అవును.
అంతమంది జనం ఉన్నా సరే ఎవరికి ఏ ఆపద జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో అంత స్ట్రాంగ్ బ్రిడ్జిని దగ్గర దగ్గర 45 టన్నుల ఇనుము వాడాము దానికి. మాకు ఇది కూడా ఒక పెద్ద ఖర్చు అయింది, కానీ తప్పదు, ఆ దేవుడే మాతో అలా ప్లానింగ్ చేశాడు.
ఇంత భారీ విగ్రహం పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇంతట్లా భారీ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం మరో ఎత్తు.
భారీ వంతెన
అసలు ఇది మాత్రం చాలా గ్రేట్ థింగ్. అసలు ఒక పక్క vijayawada లో వరదలు ముంచుకొస్తున్నా కూడా భారీ గణపతి నిలబడ్డ తీరు చూస్తే మాత్రం vijayawada ప్రజలందరూ కూడా గర్వంగా ఉన్నారు నిజంగా.
యాక్చువల్గా అది మేమేమనుకుంటున్నాం అంటే ఈ విషయం ఈ సందర్భంగా మీరు కాణిపాక గణపతిని చూసినట్టయితే ఆయన నీళ్ళలో ఉంటారు.
అవునండి.
మన గణనాథుడు కూడా ఈసారి నేను నీళ్ళలో ఉండాలని ఆయన నిర్ణయించుకుని ఉంటాడు. అందుకే ఈ వరదలతోటి ఈ గ్రౌండ్ అంతా నిండిపోయింది. దానిలో భాగంగానే మనం ఈ విధంగా మనం ఏర్పాటు చేసాం. అలాగే నిన్న వచ్చిన భక్తులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, vijayawada అంతా ఇంత వరదలతో ఉన్న నిండిన పరిస్థితుల్లో మీరు ఈ విధంగా సడన్గా బ్రిడ్జి ఏర్పాటు చేయడం, ఆ స్వామివారిని దర్శించుకునే భాగ్యం మాకు కలిగించారని చెప్పి ఎంతోమంది భక్తులు సంతోషంగా వ్యక్తం చేశారు.
వరదలు. నిమజ్జనం ఎప్పుడు ఉంటుందండి? నిమజ్జనం ఏ విధంగా చేస్తారు? ఎలా చేస్తారు? ఎక్కడ చేస్తారు?
యాక్చువల్గా మన ప్రోగ్రామ్ ఏమనుకున్నాం అంటే ఇక్కడ గ్రౌండ్లో ప్రతిరోజు ఒక దేవాలయం నుంచి ఒక ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిరోజు ఒక కళ్యాణం అనుకున్నాం. తిరుపతి, కాణిపాకం, అలాగే ఒంటిమిట్ట రామాలయము, శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి, అలాగే మన vijayawada కనకదుర్గమ్మ వారి, ఇట్లా అన్ని గుళ్ళ నుంచి అఫీషియల్గా మనకి ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే ఎండోమెంట్ కమిషనర్ గారు ఇద్దరు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాకు అఫీషియల్గా అనౌన్స్ చేసి వెళ్ళారు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఇక్కడ గ్రౌండ్లో అలాంటి ప్రోగ్రామ్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. దీని గురించి మనం ఏమైతే కళ్యాణాలు అనుకున్నాం అవన్నీ వాయిదా వేయటం ఇష్టం లేక 9 రోజుల ప్రోగ్రామ్ని మేము 21 రోజుగా మార్చుకున్నాం.
21 రోజులు. ఇప్పుడు 21 రోజుల పాటు vijayawada లో ఈ విగ్రహం అలరిస్తుంది అనమాట.
21 రోజులు ఈ విగ్రహం ఇక్కడ ఉంటుంది. అలాగే మేము మొదటి రోజు ఏదైతే ఈ యొక్క విగ్రహానికి బాలరాముడు అలాగే వారాహి అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టాలి.
ఓకే.
కానీ ఇక్కడ మెయిన్ విగ్రహం మీద మేము కాన్సన్ట్రేషన్ చేసి ముందు పండగ రోజుకి మెయిన్ విగ్రహం తయారు చేసాం. ఈరోజు సాయంత్రం కల్లా ఈ బాలరాముడు అమ్మవారి విగ్రహం తయారవుతుంది.
ఈ బాలరాముడు అమ్మవారు, వారాహి అమ్మవారు
నా నగర ప్రజలకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, రేపటి నుంచి మీకు బాలరాముడు వారాహి అమ్మవారు కూడా ఇక్కడ దర్శనం అయిపోతున్నారు. ప్రజలందరూ దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి చూసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క గ్రౌండ్ ఎప్పుడైతే క్లియర్ అయిపోద్దో, అంటే 2-3 డేస్లో అయిపోయిన తర్వాత మనం ఏదైతే కళ్యాణాలు అనుకున్నామో అవన్నీ కూడా ప్రతిరోజు మేము ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా లేకపోతే సోషల్ మీడియా ద్వారా మేము తెలియపరిచి ప్రజలందరినీ కూడా అవేర్నెస్ చేసి వాళ్ళు కూడా ఈ భక్తులు ఈ పూజల్లో పాల్గొనేటట్టు చేద్దాం అనుకున్నాం.
చేసిన తర్వాత అంటే 21 రోజుల తర్వాత ఇక్కడే నిమజ్జనం ఉంటుందండి.
ఇక్కడే నిమజ్జనం చేస్తామండి. ఈ విగ్రహంలో ఇందాక చెప్పాను కదా ఎకో ఫ్రెండ్లీ అని, దీంట్లో లోపల మేము పైపులు ఏర్పాటు చేసాం. ఆ పైపులకి హోల్స్ పెట్టి మోటార్ల ద్వారా ఏదైతే నిమజ్జనం అనుకున్న టైంలో నిమజ్జనం రోజు అంటే డేటింగ్గా మేము ఫిక్స్ చేయాలి.
ఓకే, ముందేనే ప్రిపరేషన్.
యాక్చువల్గా 17 days 21 days అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది.
ఓకే,
ఆ డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఆ రోజు ఈ నిమజ్జనం రోజు మేము ఏం చేస్తామంటే ముందుగా మోటార్ తోటి వాటర్ లోపలికి స్ప్రింక్లింగ్ చేస్తాం. ఒక 1 అవర్ పాటు ఆ స్ప్రింక్లింగ్ జరిగినప్పుడు విగ్రహం అంతా నానిపోతుంది. ఆ తర్వాత మనం వాటర్ తోటి ఫైర్ ఇంజిన్లతోటి ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడే నిమజ్జనం చేస్తాం.
ఇక్కడే నిమజ్జనం చేస్తాం.
తర్వాత రోజు మళ్ళీ ఈ విగ్రహం నిమజ్జనం, ఇప్పుడు ఇన్ని రోజులు పూజలు అందుకున్న ఈ యొక్క గణనాథుడు మీరు చూసారు కదా ఇప్పుడు దాకా ఎంతసేపు పూజలు జరిగినాయో, ఇలాంటి గణనాథుని యొక్క ప్రతిమ సంబంధించినటువంటి మట్టిని మనం భక్తులందరికీ ఉచితంగా పంపిణీ చేస్తాం మరుసటి రోజు.
అవునండి.
ఇది గతంలో కూడా చేసాం మేము. అప్పుడు ఎంతోమంది మాకు చెప్పడం ఏంటంటే వాళ్ళకి ఉన్న పొలాల్లో కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న తులసి మొక్కల్లో కానీ ఇలా వేసుకొని పూజించడం సాక్షాత్ ఆ దేవుడే మా ఇంట్లో ఉన్నట్టుగా మేము భావిస్తామని చెప్పి అంతమంది చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇలా చేస్తున్నాం. అలాగే స్వామివారి చేతిలో 72 కేజీల లడ్డుని మరి కాసేపట్లో, అంటే లడ్డు మేము ఇప్పటివరకు పాదాల దగ్గర పెట్టి పూజ చేస్తున్నాం. ఈ లడ్డుని క్రేన్ కూడా వచ్చే అవకాశం లేక ఇప్పుడు దాకా ఆగాము.
ఓకే, క్రేన్ వస్తే చేతిలో
క్రేన్ సాయంతో తీసుకెళ్ళి ఆ స్వామివారి చేతిలో పెడతాం లడ్డుని. ఆ చేతిలో ఉన్న లడ్డుని మనం నిమజ్జనం రోజున వేలంపాట ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది.
72 కేజీలు, 72 అడుగుల విగ్రహం, 72 కేజీల లడ్డు.
72 కేజీల లడ్డు.
ఇదే భారీ విగ్రహం అండి మొత్తం. అంటే మీకు తెలిసిన, అంటే ఖైరతాబాద్
నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద భారీ విగ్రహం ఖైరతాబాద్ కూడా ఈ సంవత్సరం 70 అడుగులు చేయడం జరిగింది.
70 అడుగులే.
देवा हो देवा गणेशा लंबोदर गणेशा ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा ओम गं गणपते नमः।
Vijayawada Vidyadharapuram RTC depot పక్కన ఉన్నటువంటి విఎంసి గ్రౌండ్లో ఈ 72 అడుగుల భారీ గణపతి అయితే కొలువుదీరాడు. కన్నుల పండుగగా తన్మయత్వంతో ఉంది ఆ భారీ విగ్రహం చూడడానికి అయితే. vijayawada చుట్టుపక్కల నుంచి కూడా ఈ భారీ విగ్రహాన్ని అయితే చూడడానికి, ఆ గణపతికి మొక్కడానికి చాలామంది ప్రజలైతే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. రెగ్యులర్ డేస్లో అయితే నార్మల్గా ఉన్నప్పటికీ కానీ వీకెండ్స్లో కానీ ఈవినింగ్ టైం పర్టికులర్గా మామూలు రోజుల్లో కూడా ప్రతిరోజు సాయంకాలం అయితే మాత్రం చాలా పెద్ద ఎత్తున ఈ వినాయక విగ్రహాన్ని అయితే చూడ్డానికి, వినాయక విగ్రహానికి కొలవడానికి అయితే మాత్రం పెద్ద ఎత్తున జనం అయితే తరలి వస్తున్నారు. చాలా భారీ విగ్రహం, రెండు తెలుగు రాష్ట్రాల్లోకెల్లా ఇదే అతి భారీ విగ్రహం అట. 72 అడుగులు. చాలా రోజులు అంటే నెలలు పట్టింది ఈ విగ్రహాన్ని అయితే తయారు చేయడానికి. జనరల్గా ఎక్కడైనా ఏ విగ్రహం అయినా 9 రోజుల పాటు ఉంటుంది. అయితే vijayawadaలో వరదల కారణంగా అనుకున్న కొన్ని కార్యక్రమాలు అయితే చేయలేకపోయిన కారణంగా 21 రోజుల పాటు ఈ విగ్రహాన్ని ఉంచాలనే కమిటీ అయితే ఆలోచిస్తుంది. దాని గురించి అయితే ఇంకా ఎప్పుడు ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారనేది ఇంకా ఆలోచిస్తున్నారట. నిమజ్జనం కూడా ఇక్కడే ఉంటుంది. అంటే ఆల్రెడీ విగ్రహం తయారు చేసినప్పుడే నిమజ్జనం చేసేందుకు కూడా ఏర్పాట్లు అయితే ఆ విగ్రహం లోపలే వాటర్ పైప్ లైన్స్తో పైప్ లైన్స్ ఏర్పాటు చేసి ఇక్కడే విగ్రహాన్ని నిమజ్జనం అయితే చేస్తారనమాట. 2015లో స్టార్ట్ అయింది. 2015, 16, 17 చేశారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల, కోవిడ్ రావడం ఇట్లాంటి కారణాల వల్ల తర్వాత కొన్ని సంవత్సరాల పాటు చేయలేదు. మళ్ళీ ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టారు. స్టార్టింగ్ అయితే 63 అడుగుల ఎత్తుతో ఈ భారీ వినాయకుడు అయితే ఇక్కడ కొలువుదీరాడు 2015లో. తర్వాత నుంచి 72 అడుగులు ఈ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా 72 అడుగులే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. భారీ గణపతిని ప్రతిరోజు కూడా పూజలు, ప్రత్యేక పూజలు కూడా జరుగుతున్నాయి. ఈ వినాయకుడికి ఒక సైడ్ ఏమో బాలరాముడు, మరో సైడు వారాహి మాత కూడా కొలువుదీరారు. అటు అటు ఇటు కూడా. అయితే స్టార్టింగ్ రోజుల్లో అంటే స్టార్టింగ్ వినాయక చవితి రోజుకి మాత్రం ఆ విగ్రహాలు తయారవ్వలేదట. ఈ రోజు నుంచి ఆ విగ్రహాలు కూడా భక్తులకు దర్శనమివ్వనున్నాయి. కాబట్టి అటు బలరాముణ్ణి, ఇటు వారాహి మాతని, మధ్యలో ఈ భారీ 72 అడుగుల గణపతిని కూడా దర్శించుకోవచ్చు. నిజంగా చూడడానికి మాత్రం చాలా అత్యద్భుతంగా ఈ విగ్రహం అయితే ఉంది. ఇది ఓవరాల్గా vijayawada విద్యాధరపురంలో కొలువుదీరినటువంటి 72 అడుగుల భారీ లంబోదరుడి విగ్రహం కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.